మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతిని పురస్కరించుకుని మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక బస్టాండ్ చౌరస్తాలో ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దళితరత్న గుండాల నరసయ్య, ఎంఈఓ మహంకాళి బుచ్చయ్య, కొత్తపల్లి రవి, మున్సిపల్ మాజీ చైర్మన్ మంగళపల్లి రామచంద్రయ్య, సోమ రాజశేఖర్, మేకల కుమార్, డొనికెన కుమారస్వామి, రాయిశెట్టి ఉపేందర్లు సంయుక్తంగా మాట్లాడుతూ భారత ప్రథమ సామాజిక తత్వవేత్త, ఉద్యమకారుడు, సంఘ సేవకుడైన మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిస్తూ మహిళల కోసం విద్యను ప్రవేశపెట్టిన మహిళా సంక్షేమానికి ఎనలేని కృషి చేసిన మహనీయునికి గుర్తు చేసుకోవడం మనందరి బాధ్యత అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహాత్మా జ్యోతిరావు పూలే అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
దేశంలో పేర్కొని పోయినటువంటి సామాజిక అంతరాలను రూపుమాపడం, అలాగనే స్త్రీ జనోద్ధరణ కోసం, సమాజంలో అక్షరాస్యతను పెంపొందించడం కోసం, మరి సామాజికంగా వివక్షతను ఎదుర్కొన్నటువంటి సామాజిక వర్గాలకు అక్షరాలను అందించి మరి వాళ్ళ యొక్క ఎదుగుదల కోసం తను తనతో పాటు తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారిని కూడాను మరి ఒక మహిళల కోసమే ఒక ప్రత్యేకమైనటువంటి పాఠశాల ఏర్పాటు చేయటం, అలాగనే సమాజంలో స్త్రీల జనోద్ధరణలో భాగంగా వితంతు వివాహాలు, అలాగే బాల్య వివాహాల నిరోధం కోసం మరి తమ యొక్క జీవితాన్ని అంకితం చేసినటువంటి జ్యోతిబా పూలే గారికి ఈ వర్ధంతి సందర్భంగా నివాళి అర్పిస్తున్నాం.
ఈ భారతదేశంలో ఉన్నటువంటి అనేక రుగ్మతలపైన, సామాజిక దొంతరాలపైన, ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ దొంతరాలను పోగొట్టడం కోసం కుల నిర్మూలన జరగాలనేటువంటి లక్ష్యంతో, స్త్రీలకు విద్య కల్పించాలనే లక్ష్యంతో పనిచేసినటువంటి జ్యోతిరావు పూలే గారికి కాంగ్రెస్ పార్టీ వైపు నుండి ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
ఆనాడు జ్యోతిరావు పూలే కనుక లేనట్లయితే మనం ఈరోజు ఈ రకంగా ఉండేవాళ్ళం కాదని మనం బహుజనులంతా గుండె మీద చేసుకొని ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. ఆ రోజు మహిళల కోసం కూడా తన భార్యకే విద్య నేర్పించి సమాజం కోసం, సమాజం బాగుపడితేనే దేశం బాగుపడుతుంది, బహు బహుజనులంతా బాగుపడుతుంది అనేటువంటి నమ్మినటువంటి ముఖ్య వారి దంపతులను బహుజనులంతా ఆదర్శంగా తీసుకొని ముందుకు పోయి.
మొట్టమొదట భారతదేశంలో ఉన్నటువంటి లొసుగులన్నిటి దృష్టిలో పెట్టుకొని వాటిని సామాజిక పరంగా అన్నీ సాల్వ్ చేయాలనే ఆలోచనతోని స్త్రీలకు విద్య, ఇంకా అనేక రకాల కార్యక్రమాలు తీసుకొని ఆయన భార్యకు మొట్టమొదటి ఆమెకే విద్య నేర్పి ఆమెనే టీచర్ని చేసి స్త్రీలకు విద్యను అందించినటువంటి మహానుభావుడు.
మహాత్మా జ్యోతిబా పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు తెలియజేస్తున్నాం. జ్యోతిబా పూలే ఒక సంఘ సంస్కర్త. ఈ దేశంలో బ్రాహ్మణీయ భావజాలంపై పోరాటం చేసిన తొలి సామాజిక విప్లవకారుడు జ్యోతిబా పూలే. మరి ఆయన నిత్యం బ్రాహ్మణుల చేత ఎన్నో అవమానాలు, చీత్కారణాలు పడి ఈ దేశం ఎడిపోతుంది, ఈ దేశానికి సరైన గైడ్లైన్స్ ఇవ్వాలని చెప్పి ఆయన ఒక సంఘ సంస్కర్త చేసి ఒక గులాంగిరి అనే పుస్తకాన్ని రాసి సత్యశోధక సమాజాన్ని పత్రికను ఏర్పాటు చేసి దాని ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ అణగారిన వర్గాలను చైతన్యం చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త జ్యోతిబా పూలే. మరి ఆయన ఆశయాలను నేటి తరం ముందుకు తీసుకుపోయి మరి ఆయనకు చేసిన సేవలు ఈ ప్రపంచానికి, ఈ జాతికి మరి తెలియజేయాలని చెప్పి తెలియజేస్తూ జ్యోతిబా పూలే గారికి మరొక్కసారి నివాళులు తెలియజేస్తున్నాం.
జ్యోతిబా పూలే జీవితాంతం భారతదేశంలో నెలకొనున్న అనేక సాంఘిక రుగ్మతలకు వ్యతిరేకంగా ఆయన నిర్మాణాత్మక పోరాటాలు చేయడం జరిగింది. ఆ క్రమంలో అనేక పుస్తకాల రచన చేశారు. సత్యశోధక సమాజ్ అనే ఒక సంస్థను స్థాపించి దాని ద్వారా తన లక్ష్యాలను, ఆశయాలను సమాజంలో విస్తరింపజేశారు. ఆ క్రమంలో ఆయన ఆశయాలు నేటికి నెరవేరలేదు. ఆ ఆశయాల సాధనలో నేటి యువత ముందుకు నడవాలని చెప్పి, అదే మనం జ్యోతిబా పూలేకు ఇచ్చే నిజమైన నివాళి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సంఘ సంస్కర్త, ఎంతోమందికి స్ఫూర్తి ఇచ్చినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే ఈరోజు చనిపోయిన సందర్భంగా అతనికి ఘనంగా నివాళులర్పిస్తూ, విగ్రహాలు అనేటువంటివి భావి జాతికి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటివి. ఇక్కడ మన తొర్రూరులో జ్యోతిబా పూలే విగ్రహము ఆ ప్రతిష్ఠించిన సందర్భంగా ఎవరైతే ప్రతిష్ఠించారో, దానికి ఎవరైతే కృషి చేశారో వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ విగ్రహాన్ని అయినా చూసి బడుగు బలహీన వర్గాలంతా ఏకం కావాలి అనేటువంటి ఒక స్ఫూర్తి పొందాల్సిన అవసరం ఉంది. మనకు బస్.